ఒకప్పుడు మన ఇండియన్ ట్రైన్స్లో టాయిలెట్స్ ఉండేవి కాదు. ఎస్, ఇది పచ్చి నిజం. బొగ్గు రైళ్లు ప్రయాణిస్తున్న టైంలో చాలా చోట్ల ట్రైన్ ఆగేది. ట్రైన్ ఆగినప్పుడు వీళ్ళు పని కానిచ్చుకునేవాళ్ళు, లేదా ఇళ్లలోనే పనులు కానిచ్చుకొని, ఇప్పుడు మనం బస్సు ఎలా అయితే ఎక్కుతామో, బస్సులో ఎలా అయితే జర్నీ చేస్తామో, ఈ ట్రైన్స్లో కూడా అలాగే జర్నీ చేసేవాళ్ళు. అసలు ఈ థాట్ బ్రిటిషర్స్కి రాలేదు. కానీ ఈ థాట్ రావడానికి కారణం మన ఇండియన్, మన కలకత్తా సిటిజన్. ఇది ఒక ఫన్నీ స్టోరీ అండ్ అలాగే ఎమోషనల్ స్టోరీ కూడా. కలకత్తాలో ఓ చోట ట్రైన్ ఆగింది. ఆయన పేరు ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మర్చిపోయా. ఆయన ట్రైన్ ఎక్కాడు. ఒక చోట ట్రైన్ ఆగింది. ఆయన కాస్త ఇబ్బంది అయ్యింది. కడుపులో గొడగొడమంది. దిగుదామా అంటే ట్రైన్ వెళ్ళిపోతుందేమో అని భయం వేసింది. అలాగే ఉగ్గ పట్టుకొని కూర్చున్నాడు. ట్రైన్ మూవ్ అయింది. అమ్మయ్య, నేను దీనికోసం వెళ్ళకపోవడమే కరెక్ట్ అయింది, ఒకవేళ వెళ్ళుంటే ట్రైన్ మూవ్ అయ్యి ఇబ్బంది పడేవాడిని అనుకున్నాడు. తర్వాత మూవ్ అయిన ఒక 10 మినిట్స్కి ఎక్కడా ట్రైన్ ఆగలేదు. అలాగే ఈయనకు కూడా మోషన్ ఆగలేదు. హడావిడి హడావిడి అయింది. దేవుడా దేవుడా, ఒక్క 5 నిమిషాలు, ఒక్క 5 నిమిషాలు నా స్టేజ్ వచ్చేస్తుందేమో అని దేవుని ప్రార్థించుకున్నాడు ఈ కలకత్తా సిటిజన్. కొంతసేపు అయిన తర్వాత ఓ స్టేషన్ వచ్చి ట్రైన్ ఆగింది. అమ్మయ్య అనుకొని హడావిడి హడావిడిగా స్టేషన్లోకి బయలుదేరి ఓ జగ్గు తీసుకొని వాటర్ తీసుకొని అలా పొలాల్లోకి కొంచెం దగ్గరలోకి వెళ్ళాడు. అప్పట్లో జనసామర్థ్యం తక్కువ ఉన్నింది కాబట్టి ట్రైన్కి దగ్గరలో ఉన్న ఓ చెట్ల పొదల్లో దాని వెనకాల వెళ్ళి ఆ పని చేస్తూ ఉన్నాడు. సడన్గా ట్రైన్ కదిలింది. అది అప్పుడేం జరిగిందంటే, ఆ ట్రైన్ పట్టుకోవాలా, వేరే ట్రైన్ ఎక్కాలా, ట్రైన్ని క్యాచ్ చేయడానికి వేరే బస్సు ఆటో ఎక్కాలా, ఇవేమీ ఆయనకు తోచలేదు. ఆ జగ్గు అలాగే పట్టుకొని, ఆ గోచి అలాగే పైకి పెట్టుకొని పరిగెత్తుకుంటూ పట్టాల వెంట పరిగెత్తాడు ట్రైన్ పట్టుకోవడానికి. ట్రైన్ వెళ్ళిపోతుంటే ఇదంతా చూసి ఆడవాళ్ళు, ఆ స్టేషన్లో ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళంతా పకపక నవ్వారు. అది ఆయనకి చాలా అవమానంగా అనిపించింది. ఇదే రైల్వే వాళ్ళకి, రైల్వే శాఖకి ఆయన లెటర్ రాశాడు. ఈ జరిగిన సిచ్యువేషన్, నాకు ఇబ్బంది అయింది, నాకు మోషన్ వచ్చింది, ట్రైన్ ఆగింది, నేను జగ్గు తీసుకుని వెళ్ళాను, ఈలోపు ట్రైన్ మూవ్ అయింది, నేను గోచి పైకెత్తుకొని పరిగెత్తాను, ఆడవాళ్ళంతా నవ్వారు. ఇది ఆయన వచ్చి రాని ఇంగ్లీష్లో లెటర్ రాశారు. అది చూసిన బ్రిటిషర్స్కి మనసు కరిగిపోయింది. మొదట్లో నవ్వుకున్నా కూడా ఇంత ఇబ్బంది పడ్డాడా, ఆ గోచి పైకెత్తుకొని పరిగెత్తడం ఏంటి, ఆడవాళ్ళు నవ్వటం ఏంటి ట్రైన్లోనే పెట్టేద్దాం టాయిలెట్స్ అని ఆయన వల్ల ట్రైన్లో ఈరోజు మనకి సుఖంగా ఆ పని జరుగుతుంది. ఆయన పేరు నాకు గుర్తొచ్చినప్పుడు నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి మెన్షన్ చేస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే, కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.